బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేసి అన్ని రిజర్వేషన్లు ఎత్తేస్తారని రాజమండ్రి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు ఆరోపించారు. వచ్చాక ముస్లిం రిజర్వేషన్లు తీసేస్తామని నిన్న పురంధేశ్వరి అనడం ఇందుకు బలాన్ని చేకూరుస్తుందన్నారు. స్థానిక సోమాలమ్మ పుంత రోడ్లో రాజమండ్రి పార్లమెంట్ కాంగ్రెస్ సెంట్రల్ ఆఫీస్ను ఉగాది నాడు ఆయన ప్రారంభించారు. ఉగాది వేడుకలు నిర్వహించిన అనంతరం రుద్రరాజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ మళ్లీ అధికారంలోకి వచ్చాక ముస్లిం రిజర్వేషన్లు తీసేస్తామని నిన్న పురంధేశ్వరి అన్నారని వార్తల క్లిప్పింగ్ చూపించారు ఆయన. ఇక ఈ వ్యాఖ్యలపై టీడీపీ, జనసేన సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ గతంలో ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించిందని, దీనిపై కొందరు కోర్టుకు వెళ్తే తీర్పు ప్రకారం నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చిందని ఆయన అన్నారు. ఇక అప్పట్లో కాంగ్రెస్లోనే ఉన్న పురంధేశ్వరి కేంద్ర మంత్రిగా కూడా వ్యవహరించారని ఆయన గుర్తు చేస్తూ ముస్లిం రిజర్వేషన్పై అప్పట్లో ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. ప్రస్తుతం రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పురంధేశ్వరి గతంలో బాపట్ల, ఆ తర్వాత విశాఖపట్నం, రాజంపేటలలో పోటీ చేశారని, ఆమె వలస పక్షి అని రుద్రరాజు వ్యాఖ్యానించారు.
తెలుగు వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున, నా తరఫున, ప్రధానంగా రాజమండ్రి పార్లమెంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. మంచి రోజు కాబట్టి వేళ పార్టీ సెంట్రల్ ఆఫీస్ని రాజమండ్రిలో ప్రారంభించడం జరిగింది. సో ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ పెద్దలు, నేను, నాతో పాటు కంటెస్ట్ చేసేటువంటి ఏడుగురు శాసనసభ అభ్యర్థులు వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీగా ఈ ప్రాంత అభివృద్ధికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. గడిచినలో ఇక్కడ పనిచేసినటువంటి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి పెద్దలు అరుణ్ కుమార్ గారు కానీ, ఆ చిట్టూరు రవీంద్ర గారు కానీ ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. ప్రధానంగా ఎయిర్పోర్ట్ని ఆధునికీకరించడంలో కానీ, గమన్ హైవే రోడ్ లాంటి బ్రిడ్జిని ఏర్పాటు చేయడం కానీ, అనేకమైనటువంటి రోడ్ ఓవర్ బ్రిడ్జెస్ని ఏర్పాటు చేయడం కానీ, రైల్వే స్టేషన్లో ఈస్ట్ రైల్వే గేట్ని ఓపెన్ చేయడం కానీ, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అందించడంలో కానీ కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు అనేక కార్యక్రమాలు చేసింది. నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సౌమ్యులు, చారిత్రక ప్రాధాన్యం ఉన్నటువంటి రాజ నా మహేంద్రవరంలో ఈ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని, పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను ఆశీర్వదిస్తారని, నాతో పాటు శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి మా మిత్రులందరూ కూడా ఆశీర్వదిస్తారని నేను భావిస్తున్నాను.
వృద్ధులకు పెన్షన్ ఇచ్చి వాళ్ళ చిరునవ్వై వెలిగింది.
జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! రుద్రరాజు గారి నాయకత్వం!
వర్గాల తేజస్సుగా దేశానికి అండరా నీతి న్యాయ
పటంలో లేదా కోటపై ఎగరేస్తున్న జెండా.
పన్నుల పోటు, నిత్యావసర ధరలను కదలిరండి. ఓటు అనే బ్రహ్మాస్త్ర చరమగీతం పాడాలంటే హస్తం గుర్తుకు ఓటేద్దాం. ఇందిరమ్మ రాజ్యాన్ని తిరిగి తెచ్చుకుందాం.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రుద్రరాజు గారి నాయకత్వం, రుద్రరాజు గారి నాయకత్వం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్.